Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Photoshoot. Simple ఫోటోషూట్కు parents no చెప్పడంతో ఆ యువతి తీవ్ర నిర్ణయం తీసుకుంది. 21 ఏళ్ల వయసులోనే బంగారం లాంటి భవిష్యత్తును దూరం చేసుకుంది. అల్లారు ముద్దుగా పెంచిన తల్లిదండ్రులు ఆ ఫోటోషూట్ను ఎందుకు వద్దన్నారో కూడా అర్థం చేసుకోకుండా ప్రాణాలు విడిచింది. Let's get into full details. ఈ మధ్యకాలంలో పిల్లలను ఒక్క మాట అనాలన్నా భయపడిపోతున్నారు తల్లిదండ్రులు. ఒకప్పుడు దెబ్బేస్తే పిల్లలు వినేవారు, దారికొచ్చేవారు. కానీ ఇప్పటి కాలం పిల్లలు మాత్రం అలా కాదు. చిన్న మాట అన్నా క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇదిగో వర్షిణిలాగా. వర్షిణి వయసు 21 ఏళ్లు. యంగ్ అండ్ ఫ్యూచర్ను ముందుగానే డిసైడ్ చేసుకున్న స్ట్రాంగ్ గర్ల్. బెంగళూరులోని సుధామనగర్లో తల్లిదండ్రులతో కలిసి నివాసం ఉంటుంది. తల్లిదండ్రులకు కూతురంటే అపారమైన ప్రేమ. అందుకే అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆమె ఏం అడిగినా అందుకు ఎక్కువే ఆమెకు సమకూర్చారు. అలా గారాబంగా పెరిగిన వర్షిణి తన ఇష్ట ప్రకారం ఫోటోగ్రఫీ కోర్స్ చేసింది. ఆ తర్వాత బీబీఏ చేయాలనుకుంది. అందుకు కూడా తల్లిదండ్రులు ఓకే అన్నారు. ఈ క్రమంలో ఓ షాపింగ్ మాల్లో న్యూ ఇయర్ రోజున ఫోటోషూట్ చేస్తానని చెప్పింది వర్షిణి. అందుకు ఆమె తల్లిదండ్రులు అంగీకరించలేదు. ఆ రోజు మాల్స్లో క్రౌడ్ ఎక్కువగా ఉంటుందని, అంత సేఫ్ కాదని చెప్పారు. అయినా సరే వర్షిణి ఫోటోషూట్ చేస్తానంటే చేస్తానని పట్టుబట్టింది. దీంతో కుటుంబ సభ్యులు వద్దు అన్నారు. ఆమెను మందలించారు. అప్పటికే తన ఫ్రెండ్స్కు అందరికీ ఫోటోషూట్ చేస్తానని చెప్పి అక్కడికి వెళ్ళకపోతే పరువు పోతుందని అనుకుంది వర్షిణి. ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళింది. అలక తగ్గిన తర్వాత వర్షిణి వస్తుందిలే అనుకున్నారు అందరూ. కానీ రాలేదు. చాలాసేపు అవడంతో ఆమె రూమ్ తెరిచి చూశారు. అంతే, వర్షిణి తన రూమ్లోని ఫ్యాన్కు ఉరివేసుకుందని చూసి షాక్ అయ్యారు. తన బిడ్డ చాలా స్ట్రాంగ్ అని, ఇంత చిన్న విషయానికి ప్రాణాలు తీసుకుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదంటూ బోరుమన్నారు కుటుంబ సభ్యులు. ఆత్మహత్య చాలా పెద్ద తప్పు. చిన్న చిన్న కారణాలకు ఇలా ప్రాణాలు తీసుకుని కుటుంబ సభ్యులకు కడుపు కోత మిగిల్చడం అంతకన్నా పెద్ద తప్పు. So be careful. ఇలాంటి నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ఏదైనా సమస్య ఉంటే ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో చర్చించండి. అంతేగాని క్షణికావేశంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి.